ఓం నమో ఆదిత్యాయ నమః. ఈరోజు అతి విశిష్టమైన ప్రసిద్ధమైనటువంటి ఒక గొప్ప దేవాలయం గురించి ఈ వీడియోను చేయడం జరిగింది. మీ అందరూ ఈ వీడియోని చూసి మీరు ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటూ, ఆ స్థల విశిష్టత ఏ ప్రదేశంలో ఉంది ఏంటన్నది విషయం గురించి మీకు వివరించదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళ పట్టణానికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న అరసవెల్లి శ్రీ ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం దేశంలోనే అతి ప్రసిద్ధ సూర్య దేవాలయం అని మనం చెప్పాలి. ఈ అద్భుతమైనటువంటి ఈ దేవాలయం గురించి, అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం ఏంటి, ఆ విషయాలను ఎవరు నిర్మాణం చేశారు, ఆ చరిత్ర మొత్తం నేను ఈ వీడియోలో వివరిస్తాను. నమో భాస్కరాయ నమః. ఉషోదయ కిరణాలతో సమస్త జీవకోటిని నవచైతన్యంతో ఉంచుతున్న ఆ సూర్య భగవానుడికి నిత్య పూజలు జరుగుతున్న ఆలయం అరసవల్లి. ఈ ఆలయంలో భాస్కరుణ్ణి పూజించేవారు అన్ని కష్టాలు తొలగి హర్షంతో వెళ్తారు కాబట్టి ఒకప్పుడు ఈ ఊరిని అరసవల్లి అనేవారని, అదే కాలక్రమేణా అరసవల్లిగా మారిందని ప్రతీతి. మహాభాస్కర క్షేత్రంగా పిలుస్తున్న ఈ ఆలయానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉందని స్థల పురాణం చెప్తోంది. ఆలయం మొదట దేవేంద్రుడిచే దీనిని నిర్మితమైందని పురాణ ప్రవచనం చెప్తోంది. ఓం ఆదిత్యాయ నమః. స్థల పురాణ విశేషాలు. కురుపాండవ యుద్ధంలో జరగబోయే బంధునాశనం చూడలేకపోయినటువంటి బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. వింధ్య పర్వతాలు దాటి దండకారణ్యం అధిగమించి మాధవ వనంలో పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసించాడు. అక్కడ కరువు కాటకాలతో బాధపడుతున్న కళింగ ప్రజలు తమను ఈ బాధ నుండి విముక్తులను చేయవలసిందిగా బలరాముణ్ణి ప్రార్థించగా, అతను తన ఆయుధమైనటువంటి హలం, హలము అనగా నాగలి ని భూమిపైన నాటి జలధార వచ్చేటట్లుగా చేశాడు. ఆ బలదేవుని ఆయుధమైన ద్వారా వచ్చినటువంటిదే నాగావళి అని చెప్తారు. ఆ నాగావళినే ఇంకొక పేరుగా లాంగుళ్యా నది అని పిలుస్తారు. ఈ నాగావళి నది తీరమందు బలరాముడు ఐదు విశిష్టమైనటువంటి దేవాలయాలను నిర్మించాడు అని చెప్తారు.
అయితే అందులో నాగా నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో వెలసినటువంటి ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం ఒకటి ఉన్నది. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో శ్రీస్వామి వారిని దేవతలందరూ దర్శించుకున్నారు. అదేవిధంగా ఇంద్రుడు ఈ మహాలింగాన్ని దర్శించుటకు వచ్చాడు. అప్పటికే కాలాతీతమైపోయింది. అందుకని నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు ద్వారపాలకులు స్వామివారిని దర్శించుటకు ఇది సరి అయినటువంటి సమయం కాదని వారించారు. అందువల్ల ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగాడు. అప్పుడు నందీశ్వరుడు ఆగ్రహం వచ్చి కొమ్ములతో ఒక్క విసురు విసిరాడు. ఇంద్రుడు ఆ కొమ్ములు విసురుకు కొంత దూరంలో పడ్డాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలంనే ఇంద్ర పుష్కరిణి అంటారు. అప్పుడు ఇంద్రుడు సర్వశక్తులు కోల్పోగా సూర్య భగవానుణ్ణి ప్రార్థించగా ప్రత్యక్షమయ్యాడు సూర్య భగవానుడు. నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో త్రవ్వమని చెప్పాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో త్రవ్వగా అచ్చట సూర్య భగవానుని విగ్రహం ఒకటి దొరికింది. దానితో పాటు వృష, ఛాయ, పద్మిని విగ్రహాలు కూడా లభించాయి. అచ్చట ఇంద్రుడు దేవాలయాన్ని కట్టి సూర్యభగవానుణ్ణి ప్రతిష్ఠించాడు అని పురాణ కథనం. అదే ఈనాటి అరసవెల్లి క్షేత్రం. అనంతరం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారిని దర్శించుకొని జన్మ పునీతం చేసుకున్నాడు దేవేంద్రుడు. అది అరసవెల్లి క్షేత్రంలో జరిగినటువంటి సంఘటన, అది ఏర్పడినటువంటి సంఘటన. అది ఆ విశేషం మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇది స్థల పురాణం. సప్తాస్వరథమారూఢం ప్రచండం కాశ్యపాత్మజం.